చెట్లు కొట్టేవాళ్ళ? ఏం చెట్లు ఎందుకు కొట్టాలండి? ఏ ముఖ్యమంత్రి చెట్లు కొట్టాడా? మీరు ఇతరులు ఎందుకు కొడతారు చెట్లు? భయమా? జనాల్లో రావడం భయమా? నీకు దమ్ముంటే, నువ్వు మగాడివైతే రా, మళ్ళీ పాదయాత్ర చేయి. ఇప్పుడు జనాలు ఎలా తరిమి తరిమి కొడతారో నువ్వే చూద్ది. కానీ అంటే ఒకసారి చూడండి, ఈవేళ ఆ రోజు ఏమన్నాడండి? మెజార్టీ ఎంపీలు ఇవ్వండి, స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నాడు. తెచ్చాడమ్మా బాబు? చదువుకున్న కుర్రాళ్ళని చెప్పండి, తెచ్చాడు స్పెషల్ స్టేటస్? అసలు స్పెషల్ స్టేటస్ అంటే మీకు తెలుసా? స్పెషల్ స్టేటస్ అంటే స్పెషల్ స్టేటస్ వస్తే మన రాష్ట్రానికి కొన్ని వేల కోట్లు వస్తుంది. అది కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలా? ఇక్కడ కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఎందుకు అడగలేకపోతున్నావు? ఎందుకు భయం పడుతున్నావు? నువ్వు దొంగవే, డబ్బులు దోచుకున్నావు. కేంద్ర ప్రభుత్వం కేసులు పెడుతుంది కాబట్టి నీకు భయం పడి అడగలేకపోతున్నావు. లేకపోతే స్పెషల్ స్టేటస్ లేక రాష్ట్రం ఎంత నష్టపోయిందో ఒకసారి మీరు చదువుకున్న కుర్రవాళ్ళు, ఉద్యోగస్తులు ఆలోచించవలసిన అవసరం ఉంది. దానికోసం ప్రయత్నించవలసిన అవసరం ఉంది. రైల్వే జోన్, విశాఖపట్నానికి రైల్వే జోన్ తెస్తాను మాట ఇచ్చావు, అది తెచ్చావా? ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఎందుకు తేలేకపోయావు? రైల్వే జోన్ వచ్చుంటే మనం చదువుకున్న పిల్లలకి కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి, ఆ కుటుంబాలు బాగుపడాయి. నీకు చేత కాలేదు, తేలేదు. మరి ఆడపడి ఓటు ఎలా అడుగుతావు? నీకు ఎందుకు ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాను. అలాగే సోదరులారా, ఇక్కడ చాలా మంది కుర్రవాళ్ళు ఉన్నారు, ఇక్కడ చాలా బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. ఏ రాష్ట్రానికైనా భారతదేశంలో రాజధాని ఉంది. మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఉందా? ఉందా బాబు? ఎందుకు లేదమ్మా? చేతకాని దద్దమ్మ కాబట్టి అటువంటి దద్దమ్మ ఓటేద్దామా? ఎందుకు వేయాలి ఓటు? రాజధాని కూడా తేలేని దద్దమ్మకి మనం ఎందుకు ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాను.